మోసం చేయొచ్చు, దేవుడిని దైవాత్మని మోసం చేయలేవు. ఎల్లప్పుడూ నీకు ప్రొటెక్టింగ్ యాంజిల్ అనేది, గార్డియన్ ఏంజెల్ ఒకటి ఉంటారు. రేపు గ్రంథాలు తెరవబడినప్పుడు ఆ దూతలే అక్కడ సాక్ష్యం చెప్తారు. నీ యొక్క డీడ్స్ ఏంటి, నీ పనులేంటి, నువ్వు ఎలా ఉన్నావు, ఆయన పనిలో నువ్వు ఎలా ఉన్నావు, నీ జీవితంలో నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావు, నీ జీవితాన్ని దేవుడికి ఎంత నమ్మకంగా కొనసాగించుకుంటూ వస్తున్నావు, ఇవన్నీ లిస్ట్ అవుట్ అయిపోతుంది. ఈరోజు క్రైస్తవులు అని చెప్పబడిన వారు ఈరోజు సేవకులు, ప్రవక్తలు అని చెప్పబడుతున్నారు. ఎందుకంటే చాలాసార్లు దేవుడు చెప్పరు, అబద్ధ ప్రవక్తలు వస్తున్నారని అబద్ధంగా ప్రవచిస్తారు. అక్కడ వాళ్ళని హెచ్చరించింది పోయి వాళ్ళకి సబ్బు రాస్తారు. మీకు అర్థమైందా? వాళ్ళు తప్పు చేస్తున్నారండి. తప్పు చేసిన వాళ్ళని నువ్వు తప్పు చేస్తున్నావని ప్రవక్త చెప్పకపోతే, ప్రవక్త అనబడిన వాడు వచ్చి నువ్వు మంచే చేస్తున్నావు, నీకు మంచే జరుగుతుందంటే వాళ్ళు సరి చేసుకుంటారండి. యథార్థంగా వాళ్ళని